పహల్గాం ఉగ్రదాడి తర్వాత సింధూ నదీ జలాల ఒప్పందాన్ని నిలిపేస్తూ నిర్ణయం తీసుకున్న భారత్ పాకిస్తాన్లోకి ఆ జలాలను వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు తెలిసింది. ఈ క్రమంలో భారీ స్థాయిలో నీటిని నిల్వ చేసేందుకు సింధూ పరివాహక ప్రాంతంలో ప్రాజెక్టుల సామర్థ్యాన్ని పెంచాలని నిర్ణయించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. మరోవైపు భారత్ నుంచి పాకిస్తాన్కు చుక్క నీటిని కూడా వెళ్లనీయబోమని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి CR Patil చెప్పారు. ఉగ్రదాడితో నెలకొన్న పరిణామాల నేపథ్యంలో శుక్రవారం హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో ఉన్నత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ భేటీకి విదేశాంగ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కూడా హాజరయ్యారు. సమావేశం తర్వాత మాట్లాడిన పాటిల్, ఉగ్రదాడికి వ్యతిరేకంగా ప్రధాని మోదీ పలు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. వాటిని సమర్థంగా అమలు చేస్తామన్న ఆయన, సింధూ నదీ జలాల ఒప్పందంలో భవిష్యత్ కార్యాచరణ గురించి అమిత్ షాతో చర్చించినట్లు వివరించారు. ఉగ్రదాడులను సహించేది లేదన్న పాటిల్, సింధూ జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ తీసుకున్న చరిత్రాత్మక నిర్ణయం పూర్తిగా సమర్థనీయమని చెప్పారు.